శివకుమార్,
ఏంట్రే జోరు మీద ఉన్నావు?
20 సంవత్సరాల క్రితం చనిపోయిన మా నానమ్మ ట్రంకు పెట్టే ఇంట్లో అడ్డంగా ఉందని పాసామని అడిగేద్దామని తీసా. సర్ప్రైజింగ్గా అందులో మా నానమ్మ గాజులు 2 బంగారపై దొరికినాయి. ఆ 2 గాజులు అమ్మితే ఇదిగో 2 లక్షల రూపాయలు డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు ఈ 2 లక్షలతో గోవా వెళ్ళి నెల రోజుల పాటు విచ్చలవిడిగా ఎంజాయ్ చేయాలి.
అరే గోవానా, నేను కూడా వస్తాను రా.
అబ్బా, అట్టయితే నువ్వు కూడా కొంచెం డబ్బులు తేవాలమ్మా. పద్మప్రియాంక 2021లో ఈ ఫైనాన్షియర్ దగ్గర 4 లక్షలు అప్పు తీసుకున్నా. అప్పటి నుంచి డబ్బులు తిప్పిమ్మని వేధిస్తూ ఇలా ఫోన్లు చేస్తూ ఉంటుంది. హలో,
అసలు ఇవ్వవు, వడ్డీ ఇవ్వవు, మనిషి కనపడవు. నేను మీ ఇంటి ముందున్నాను. నువ్వు ఉన్న పళంగా ఇప్పుడు నాకు కనపడకపోతే ఇంట్లో సామాన్ మొత్తం రోడ్డు మీద పడేయిస్తాను.
అయ్యయ్యో వస్తున్నా మేడం. ఆ రౌడీ దాని మొహనం 2000 కొట్టి ఇవే ఉన్నాయని చెప్పి మేనేజ్ చేయాలి.
గోవా వెళ్ళటానికి పెట్టుకున్న 2 లక్షలు కనపడకుండా ప్యాంట్ జేబులో పెట్టుకోరా, మళ్ళీ ఆమె లాక్కుంటుంది.
చాలా కష్టాల్లో ఉన్నా, నా భార్యకి విపరీతమైన అనారోగ్యం, ఎప్పుడూ మంచంలో ఉంటుంది.
పాపం వాడికి మందుకే డబ్బులు లేవండి.
నువ్వు ఒకడివి, మందంటే ట్యాబ్లెట్ మేడం, ఇలా చూపించాల్సింది వాడు ఇలా చూపిస్తున్నాడు.
ఏహే నాటకాలు ఆపరా, నా డబ్బులు నాకు ఇవ్వకపోతే చస్తావురా నా చేతుల్లో.
మీరు ఇలా బెదిరిస్తూ మర్యాద లేకుండా మాట్లాడుతున్నారా? నేను వెళ్ళి పోలీస్ కేసు పెడితే ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పుడు బయటంతా అప్పు తీసుకున్నవాడి వైపే సానుభూతిగా మాట్లాడుతున్నారు. ఆ విషయం ఈవిడ తెలియదు ఇంకా.
ఏ ఆగాగు. ఒకనాడు ఇంటిల్లపాదికి కరోనా వచ్చిందని అర్జెంటుగా అప్పు కావాలని అడిగితే వెనక ముందు చూడకుండా షూరిటీ అడగకుండా 4 లక్షలు అప్పిచ్చా. డబ్బు లెక్కొట్టి సిగ్గు లేకుండా ఇలా మాట్లాడుతున్నావు. నిన్ను నమ్మి ఈ కలికాలంలో నీ పక్కనోడైనా ఒక్క రూపాయి అప్పిస్తాడట్రా నీకు? డబ్బులు తీసుకున్న నాడు దేవతాన్ని దండం పెట్టావే, ఇప్పుడు నేను నీకు రౌడీదాన్ని అయ్యానట్రా?
నా దగ్గర 5,000 ఉన్నాయి. అసలు అనుకోండి వడ్డీ అనుకోండి, ఇంకా నా దగ్గర లేవు.
ఆ గోవా వెళ్ళటానికి ప్యాంట్ జేబులో పెట్టుకున్న 2 లక్షలు ఇటు ఇచ్చేయి, మిగతా డబ్బులు తర్వాత ఏడుద్దు. కానీ
ఆ విషయం మీకెలా తెలిసింది?
కాల్ మాట్లాడి కట్ చేయకుండా ఫోన్ జేబులో పెట్టుకున్నారు తింగరోడ. 50 నిమిషాల నుంచి ఫోన్ లైన్లోనే ఉంది చూడు.
Mister Shivakumar, Goa trip cancel అయిందని ఏం ఫీల్ అవ్వద్దు. నువ్వేవో డబ్బులు తెస్తా అన్నావుగా, అవిదే కనీసం ఒక్కరోజన్నా గోవా వెళ్దాం.